ఇబ్బంది ఏం లేదు. కానీ మాకు చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి ట్రాన్స్ఫార్మర్ ఒక్కటి తొలగించే చాలు అని చెప్పేసి, ఇంకొకటి ఎవరికైనా తొలగించేదానికి కానీ ఇంకొకటి కానీ ఒక నోటీస్ అనేది ఇస్తారు, తొలగించుకొని నేనేం తప్పుగా చేయడం లేదు. నాకున్నది పదకొండు తొంభై మూడులో తొంభై నాలుగులో ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఒక సర్వే నెంబర్ పక్క దా పక్క దాంట్లోనే అంతా దానికి దీనికి కూడా ఒక యాభై మీటర్ల దూరంలో, యాభై కూడా ఇరవై మీటర్ల దూరాన్నే ఉంది. అది తొలగించుకోండి, నేనేం కాదన్ను, పక్కన నేను షిఫ్ట్ చేసుకుంటా. నాదైతే దొంగ మోటార్ కాదు. ఇప్పుడు ఇక్కడ ఉండేటి మొత్తం దొంగ మోటార్లతో సహా యా డెబ్బై నుంచి ఎనభై మోటార్లు పెట్టి యాభై ట్రాన్స్ఫారాలు పెట్టి మోటార్లు ఆడిస్తాండ్రయ్యా అంటే వాళ్ళకి ఎటువంటి నోటీస్ లేదు. నాకైతే నోటీస్ ఏమి అంటే కనుక వాళ్ళ అధికార పార్టీ నాయకులు అండదండలు అన్నీ ఉన్నాయి, చిన్నబాబు హస్తము అంతా ఉంది. నాకైతే ఎటువంటిది లేదయా. నేనైతే అయినా తీసుకుంటాము తీసుకోండి, కానీ వాళ్ళవి కూడా చూడాలి కదా. నాకు ఒక చట్టము వాళ్ళకు ఒక చట్టం అనేది లేదు కదా. విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లలో ఏట్లో అసలు ఏటికి అనేది సగిలేటికి అనేది మోటార్ కనెక్షన్ కానీ ఎటువంటిది ఇవ్వకూడదు. అసలు సగిలేటి వాళ్ళే దాని మీద వచ్చేసి సెక్షన్ తీసుకోవాలి, కేసులు బునాయించాలి. అటువంటిది ఎటువంటి ఇది లేకుండా వాళ్ళ బుద్ధి పుట్టట్టు చలామణి చేసుకుంటూ బుద్ధి పుట్టగాడికి బొమ్ముకుంటూ అసలు ట్రాన్స్ఫార్మర్లు ఇప్పుడు ఇక్కడ చెరువు తట్టున బిగించినారు, అది చెరువు తట్టు అనేది తెలియదు, బిగించిండొచ్చు అధికారులు, అదేం తప్పులేదు. ఏట్లో ట్రాన్స్ఫార్మర్లు బిగిస్తా అంటే కనుక అది ఏరనేది తెలియదా? ఏరది అనేది తెలిసి కూడా కరెంటు అధికారులు వచ్చేసి బిగియడం అనేది చాలా బాధాకరమే కదా. పైగా చెప్పిన తర్వాత కూడా ఒకటిసారి పట్టు నాలుగు సార్లు అర్జీలు ఇచ్చి చెప్పినా కూడా ఇంకా దాన్ని అలాగనే ఉంచడం కూడా భావ్యం కాదు. అందుకోసం అని చెప్పేసి ఈరోజు ఇంతకుముందంతా కూడా గతంలో పేపర్లకు వచ్చినది, గతంలో పేపర్లకు అన్నిటికు వచ్చినాయి. ఆ ఆధారంగా మళ్ళా వచ్చేసి నేను కూడా లిఖితపూర్వకంగా నాకు జరిగిన అన్యాయము నాకు జరిగింది కాబట్టి అక్కడ మీకేం కాని రావడం లేదా అన్న అభిప్రాయంతోనే నేను వచ్చినాను. వచ్చిన ఏడి ఏఈ గారు లేరు, ఏడీ గారు వచ్చేసి ఉన్నారు. ఏడీ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఇది విషయం సార్.